హాయ్ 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 ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో ఈరోజు మనం ఫస్ట్ న్యూస్ విషయానికి వెళ్ళే ముందు సో ఎక్కువగానే సిల్వర్ కోసం చెప్తాను కానీ సిల్వర్ ఈరోజు ఒక్కరోజే 70,000 రూపాయలు పడిపోయిందండి. 4,20,000 నుండి 4,20,000 నుండి 70,000 రూపాయలు పడిపోయింది ఒక్కరోజే. సో మళ్ళీ రీబౌన్స్ అవుతుంది, don't worry. So Kuwait విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే బయట ఎడారిలో క్యాంపెయిన్ చేసేటప్పుడు నైట్ టైం మంటలు వేసుకుంటారు కదండి. సో ఈ మంటలు కొంచెం ఇసుక చిన్న గొయ్యిలో తవ్వి అందులో వేస్తారు, అలా వేయకూడదు. ముందు కింద ఐరన్ ప్లేట్ పెట్టి పైన మంట వేయాలి. సో ఈ ఐరన్ ప్లేట్ పెట్టకుండా మంట వేస్తే అధికారులు అరెస్ట్ చేస్తారు. అక్కడ దగ్గర ఉన్న కార్ల పైన ముఖాల పాలు కూడా రాస్తారు. సో రీసెంట్గా మా తెలుగు మిత్రులకే జరిగింది ఇది. తర్వాత గోల్డ్ మామూలుగా లేదు, సెగ పుట్టిస్తుంది కువైట్లో. సో 24 క్యారెట్ల గోల్డ్ 1 గ్రామ్ వచ్చి 50 దినార్ల 750 పిల్స్గా ఉంది. 22 క్యారెట్ల గోల్డ్ 1 గ్రామ్ వచ్చి 47 దినార్ల 450 పిల్స్గా ఉంది. ఈరోజు తగ్గుంటుందండి కొంచెం. సో నెక్స్ట్ సాద్ అబ్దుల్లా కన్స్ట్రక్షన్ ఏరియాలో శాండ్ కొలాప్స్ అవ్వడం వల్ల ఒక పాపం వర్కర్ చనిపోయాడండి అక్కడ. నెక్స్ట్ కువైట్లో భారీగా కార్లు వేలంపాటు జరుగుతుంది. నెక్స్ట్ కువైట్ నుండి ఢిల్లీ వెళ్తున్న ఒక ఇండిగో ఫ్లైట్కి బాంబు బెదిరింపు కాల్ వచ్చిందండి. దాన్ని ఎమర్జెన్సీగా అహ్మదాబాద్లో ల్యాండ్ చేసేసారు. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే రమదాన్ వస్తుంది కదండి, 54 రోజులు సో స్పెషల్ ఆఫర్ సేల్స్ ఏర్పాటు చేస్తున్నారు సౌదీ అంతా. అంటే డిస్కౌంట్ సేల్ అనమాట, ప్రతి వస్తువు డిస్కౌంటే. సో నెక్స్ట్ సౌదీ ఎయిర్పోర్ట్లో ఇంటర్నేషనల్ ట్రావెలర్స్ 140.9 మిలియన్ మంది ఇంటర్నేషనల్ ట్రావెల్స్ జర్నీ చేశారంట సౌదీ ఎయిర్పోర్ట్ను ఉపయోగించుకుని. నెక్స్ట్ విదేశీయులు ఇప్పుడు సౌదీలో కూడా ప్రాపర్టీలు కొనుక్కోవచ్చు, దీన్ని అఫీషియల్గా ఆమోదించేశారు. So next crown prince Salman గారు సో యుద్ధాల నిమిత్తం సౌదీ ఎయిర్ స్పేస్ని ఉపయోగించుకోవడానికి పూర్తిగా నిషేధం ప్రకటించారు. ఓకే, యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే దుబాయ్ మెట్రో ఆపరేషన్ అవర్స్ పెంచుతున్నారండి రమదాన్ కారణంగా. అంటే నైట్ కూడా మార్నింగ్ 9 వరకు, మార్నింగ్ 2 వరకు నడుస్తూనే ఉంటాయి అన్నమాట. సో ఫిబ్రవరి 1 నుండి. నెక్స్ట్ యుఏఈ పేపర్లో ఒక అప్డేట్ వచ్చిందండి నిఫా వైరస్ కోసం. నిఫా వైరస్కి ఎటువంటి వ్యాక్సిన్స్ లేవు, జాగ్రత్తగా ఉండాలని చెప్పి తెలియజేశారు. అంటే వైరస్ ఏవి యుఏలో లేదుండవు. తర్వాత డ్రగ్స్ మరియు హ్యూమన్ ట్రాఫికింగ్ కేసులో ఒక వ్యక్తికి 10 సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. ఓకే, నెక్స్ట్ 22 క్యారెట్ల గోల్డ్ యుఏలో 574 దిరమ్స్, 24 క్యారెట్ల గోల్డ్ 620 దిరమ్స్గా ఉంది. నెక్స్ట్ యుఏఈ లాంచ్ చేసింది బయోమెట్రిక్ పేమెంట్స్. సో అంటే ఈ బయోమెట్రిక్ పేమెంట్స్ చైనాలో ఎక్కువగా ఉండేవి, ఇప్పుడు యుఏలో కూడా బయోమెట్రిక్ పేమెంట్స్ అంటే ఇలా ఫింగర్ ద్వారా కానీ ఫేస్ ద్వారా కానీ పేమెంట్లు అయిపోతాయి. నెక్స్ట్ మనం వామన విషయానికి వెళ్దాం. వామన విషయానికి వెళ్తే 22 క్యారెట్ల గోల్డ్ 65 రియాల 650 పైసాగా ఉంది. కానీ ఈరోజు ప్రైస్ తగ్గినట్టుంది, 61 రియాలకు వచ్చేసింది ఈవినింగ్కి. నెక్స్ట్ ఫ్రెంచ్ టూరిస్టులు, ఒక ఈ వామన్ వచ్చిన ఇద్దరు ఫ్రెంచ్ టూరిస్టులు ప్రమాదవశాత్తు చనిపోయారు. సో నెక్స్ట్ వర్క్ సైట్లో వర్కర్కి ఏదైనా ఇంజూరీ జరిగితే ఇమీడియట్గా స్పందించాలి అని చెప్పి కంపెనీ వాళ్ళకి అప్డేట్ జారీ చేసిందని మినిస్ట్రీ వారు. ఓకే, బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే ఫిబ్రవరి 1వ తారీఖు నుండి ఏ టెక్నాలజీ గల కెమెరాస్ ఎనేబుల్ చేస్తున్నారు అంటే ఈ వర్క్ ప్రారంభిస్తారనమాట. హెవీ వెహికల్స్ కరెక్ట్ లైన్లో నడవకపోయినా, నెక్స్ట్ ట్రాఫిక్ రూల్స్ సరిగా పాటించకపోయినా, ఫ్రంట్ సీట్లో కూర్చున్న వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా, రాంగ్ డ్రైవింగ్ చేస్తున్న, ఇష్టసారంగా లైన్లు రాంగ్ డ్రైవింగ్ చేస్తున్నా, నెక్స్ట్ ఫోన్ యూస్ చేస్తూ డ్రైవ్ చేస్తున్నా ఈ ఏ టెక్నాలజీ కెమెరాలు క్యాచ్ చేస్తాయి, ఫైన్లు వేస్తాయి, జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ డిజేబుల్ అయిపోయిన అంటే అంగవైకల్యం వచ్చిన ఒక కొడుకుని హాస్పిటల్లో వదిలేశారు తల్లిదండ్రులు, వాళ్ళు పట్టించుకోలేదు, వాళ్ళకి జైలు శిక్ష విధించారు బహ్రెయిన్లో. నెక్స్ట్ తెలుగు కళా సమితి బహ్రెయిన్ వారు సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నారండి ఈరోజు బహ్రెయిన్లో. సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే రమదాన్ కోసం మినిస్ట్రీ వారు భారీగా ఏర్పాట్లు చేస్తున్నారంటే గతం కన్నా ఎక్కువగా ఇఫ్తారీ పంచేందుకు భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు ఖతర్లో. నెక్స్ట్ యూజ్ చేసిన టైర్స్ ఎక్కడ పడితే అక్కడ పడేయడం వల్ల పర్యావరణానికి సో ఆటంకం ఏర్పడుతుందని చెప్పి యూజ్ చేసిన టైర్స్ అన్ని కలెక్ట్ చేస్తున్నారు మళ్ళీ. సో నెక్స్ట్ షేక్ అల్తానీ గారు యుద్ధ నిమిత్తం ఖతర్ యొక్క ఎయిర్ స్పేస్ని ఉపయోగించకూడదని చెప్పి ఒక నిషేధం ప్రకటించారు షేక్ అల్తానీ గారు, ఖతర్ అమీర్ గారు. నెక్స్ట్ దోహా మెట్రో వారు ఈ వర్కింగ్ అవర్స్ ఎక్స్టెండ్ చేశారు. మార్నింగ్ 2 గంటల వరకు మెట్రో నడుస్తూనే ఉంటుంది నైట్ అంతా. ఓకే, బస్సుల విషయానికి వెళ్తే M212, M316 బస్సులని ఒక అటు రూట్ని టెంపరీగా దారి మళ్ళిస్తున్నారండి. ఓకే, తర్వాత 3 నెలల కోసం డ్రైవర్ జాబ్ ఉంది ఒక ప్లేస్లో, ఇల్లు మంచిదేనంట. మీరు ఈ డిస్ప్లే అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అయ్యి డ్రైవర్ జాబ్ కావాలంటే టెంపరీగా 3 నెలల కోసం కావాలంటే జాయిన్ అవ్వచ్చు. శాలరీ మీరే మాట్లాడుకోండి, అది మీ ఇష్టం అది. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.